ఓం శ్రీమాత్రే నమః. తులా రాశి వారికి ఆగస్టు 29, 30 తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ తులా రాశి వారికి చంద్రుడు, గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు ఈ సమయంలో గౌరవం, కృషి, పట్టుదల అనేవి పెరగబోతున్నాయి. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి ఆగస్టు 29, 30 తేదీల్లో అయితే గ్రహాలు గోచారం అద్భుతంగా కలిసి వస్తాయి. గతంతో పోల్చుకుంటే ఈ సమయంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, నిందలు అన్నీ తొలగిపోయి ఈ సమయంలో మీకు గౌరవం అనేది పెరగబోతుంది. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని వీరు కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు కార్యదీక్షత, కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరు మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశి వారు కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి స్నేహితులు అయితే ఎక్కువగా ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం అయితే వీరికి ఉంటుంది. వీరి జీవితంలో ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. వీరికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. వీరి కళ్ళలో ఏదో శక్తి ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. అయితే ఈ తులారాశి వారికి మాత్రం చిన్నప్పటి నుంచి కష్టాలు, బాధలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కానీ వీరు ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అందరినీ కలుపుకునే తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు కొత్త కొత్త వ్యాపారాలు చేయడంలో ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వీరు స్నేహం కోసం ఏదైనా చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం కూడా వీరు ఏదైనా చేస్తారు. వీరికి ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. కష్టపడాలి, డబ్బు సంపాదించాలని నిరంతరం వీరు కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశివారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరు అందరూ నా వాళ్ళే అనే తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా నిజాయితీ పరులు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఏదైనా చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు వారికి సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు తమ కుటుంబం పట్ల ప్రత్యేక శ్రద్ధను కలిగి ఉంటారు. తమ యొక్క పిల్లలు, తమ యొక్క భాగస్వామి అంటే వీరికి చాలా ఇష్టం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారికి అయితే కష్టాలు అయితే ఎక్కువగా ఉంటాయి. చేయని తప్పులకు అయితే వీరు ఎన్నో నిందలను అనుభవిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా సహాయం అనేది చేయరు. వీరిని అందరూ వాడుకొని వదిలివేస్తారని చెప్పుకోవచ్చు. వారి యొక్క అవసరాలకు వాడుకుంటారు, అవసరం తీరగానే వెనక్కి నెట్టేస్తారు అని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి చిన్నతనం నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యత, జీవితం అంటే పూర్తి అవగాహన అనేది వీరికి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే అధికంగా ఉంటాయి. తమ యొక్క కుటుంబ సభ్యుల అవసరాలను ముందే తెలుసుకొని వీరు తీర్చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా తట్టుకునే శక్తి అయితే వీరికి ఉంటుంది. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగే దైవం తోడు వీరికి ఎప్పుడూ ఉంటుంది. వీరికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అయితే ఎన్నో అవమానాలు, ఎన్నో అడ్డంకులను, ఎన్నో కష్టాలను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి శత్రువులు అధికంగా ఉంటారు. వారి వల్ల అయితే వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ తులారాశి వారికి మాత్రం ఆగస్టు 29, 30 తేదీల్లో అయితే మీకు గ్రహాలు అయితే ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం అనేది మీకు కలిసి రాబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారికి అందరికీ ఈ గోచార ఫలితాలు అనేవి వర్తించకపోవచ్చు, కొందరికి మాత్రమే ఇలా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కష్టపడ్డ వారికి అయితే మంచి ఫలితాలు లభించే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీ జీవితంలో కష్టాలు బాధలు తొలగిపోయి మంచి ఫలితాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి మీకు విముక్తి కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో కూడా మీకు డబ్బు పెరుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో మీకు లోతైన ఆలోచనలు ఉంటాయి. కుటుంబంలో మీరు మీ యొక్క పనితీరును మీ యొక్క కుటుంబ సభ్యులు మెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీకు ఒక పరిచయం వల్ల మంచి లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రశంసలు లభిస్తాయి. అలాగే జీవిత భాగస్వామి యొక్క ప్రేమ కూడా మీకు లభిస్తుంది. ఎవరైతే భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు అయ్యాయో ఈ సమయంలో మీ మధ్య ఉన్న గొడవలు తొలగిపోయి జీవిత భాగస్వామి యొక్క ప్రేమ మీకు లభిస్తుంది. మీరు వేసుకున్న ప్రణాళికలు మీకు ముందుకు తీసుకువస్తాయి. ఈ సమయంలో మీకు సంబంధం లేని విషయంలో మాత్రం తలదూర్చుకోండి. ఈ సమయంలో మీకు నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజులు మీరు చాలా బిజీగా ఉంటారు. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. ఏ వృత్తిలో ఉన్న వారికైనా మంచి లాభాలు పొందుతారు. విదేశాలకు వెళ్ళాలన్న వారి యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ పై అధికారుల యొక్క ప్రశంసలు లభిస్తాయి. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీకు తలనొప్పి, అలసట వచ్చే అవకాశం ఉంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. ఈ సమయంలో ఇద్దరు వ్యక్తులు అయితే మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఏఎస్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు అయితే మీకు నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి వల్ల మీ వ్యాపారంలో కానీ మీ ఉద్యోగంలో కానీ మీకు మంచి గైడెన్స్ని ఇస్తారు. వారి వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ సమయంలో వారు మీకు మంచి గైడెన్స్ని ఇస్తారు. మీకు మాట సహాయం కావచ్చు, ఆర్థిక సహాయాన్ని కూడా మీకు వారు అందిస్తారు. అటువంటి వారిని మీరు అస్సలు వదులుకోకండి. ఈ సమయంలో మీరు శివారాధన ఎక్కువగా చేసుకోండి. అలాగే ఈ సమయంలో హనుమాన్ చాలీసా పఠించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.